మిట్ట మధ్యాహ్నం పొలం గట్టున ఉన్న చెట్టు కింద పేద అక్కా చెల్లెలు Chandrika, హరిత కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ కారం మెతుకులు తింటుంటే వాళ్ళకి బాగా తెలిసిన పూర్ణొచ్చింది. ఏమిటే పూర్ణ, అన్నం తినకుండా ఇలా వచ్చావు? మా అమ్మ అన్నం పెట్టింది, కాని కూర పెట్టలేదే. మీరు కొంచెం కూర వేస్తే వెళ్ళి తింటా. రెండు రోజుల నుంచి కూలీ పనులు లేక డబ్బులెక్కడి నుంచి రాలేదు పూర్ణ. మేమే కారం మెతుకులు తింటున్నాం. ఏదైతే ఏముంది హరిత, కడుపు నిండాలి, కష్టం చేస్తే శక్తి రావాలి. నిజం చెప్పవే పూర్ణ, అన్నమైనా తెచ్చుకున్నావా లేదా? తెచ్చుకున్నానే, అమ్మ అన్నం పెట్టింది, కూర మర్చిపోయింది. మర్చిపోయిందని మా దగ్గర ఎందుకే అబద్ధాలాడతావు? మీ అమ్మ కూర వండలేదు, అన్నం వండింది కాబట్టి అన్నం పెట్టింది. కూర చేయలేదు కాబట్టి కూర పెట్టలేదు. అసలు కారణం చెప్పకుండా ఏదేదో మాట్లాడుతున్నావు. సరేలేవే, ఉప్పు కలిపిన కారం పెట్టు, బాగా ఆకలిగా ఉంది. చెల్లి, కొంచెం ఉప్పు కలిపిన కారం పెట్టు. వాళ్ల ముందున్న చిన్న డబ్బాని తెరిచి పూర్ణకి కొంచెం కారం పెట్టింది. ఈ కారానికి రెండింతల కారం ఇంటికొచ్చిన తర్వాత తీసుకొచ్చివ్వాలి. తప్పకుండా ఇస్తాను హరిత, మీ అక్కా చెల్లెల గురించి నాకు తెలుసు కదా. పూర్ణ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మనమే పేదవాళ్లమనుకుంటే ఈ పూర్ణ మరీ పేదది చెల్లి. అవునక్కా, పిన్నిని అమ్మ అంటుంది. ఆ అమ్మ మాత్రం పూర్ణని సవతి కూతురుగానే చూస్తుంది. మాడిపోయినా మిగిలిపోయిన అన్నం కూరలు పెడుతుంది. ఏమోలే చెల్లి, ఎవరి పేదరికం వాళ్లది, ఎవరి కష్టం వాళ్లది. రెండు రోజుల తర్వాత మనకు కూలి దొరికింది, చకచకా తినేసి పనికెళ్ళిపోదాం. సరే అక్కా. అక్క చెల్లెలు కారం మెతుకులు తింటుండగా యజమాని చిన్నయ్యొచ్చాడు. తినడం అయిపోయింది బాబుగారు, పనిలోకొస్తున్నాం.
మీ ఇద్దరు కలిసి ఇంతవరకు చేసిన పని చాలుగానే ఈ డబ్బులు తీసుకుని తిరిగి మీ ఇంటికి వెళ్ళిపోండి.
అక్కా చెల్లెళ్ళు ఆశ్చర్యంగా లేచి నిలబడ్డారు.
డబ్బులు తీసుకుని వెళ్ళండి.
Chandrika ఏం మాట్లాడకుండా ఆ డబ్బులు తీసుకుని లెక్క చూసింది. అదేంటి బాబు, సగం కూలీ డబ్బులు ఇచ్చారు?
ఎంత చేస్తే అంతే కదా కూలీ. మాట్లాడిన చాలుగానే ఇక్కడి నుంచి వెళ్ళండి.
అది కాదు బాబుగారు, రెండు రోజుల తర్వాత కూలీ దొరికిందని ఇద్దరం ఎంతో సంతోషపడుతూ కూలీకొచ్చాం. ఇప్పుడు ఇలా సగం పూట పనిచేసి సగం కూలీ తీసుకుని పొమ్మంటే ఎలా బాబు?
ఇలా చూడండి, కావాలంటే ఆ సగం కూలీ డబ్బులు తీసుకుని వెళ్ళండి. ఆ డబ్బులు కూడా మీకు వద్దనుకుంటే తిరిగి ఇచ్చేసి వెళ్ళిపోండి.
అక్కా చెల్లెళ్ళు ఏం మాట్లాడకుండా ఆ డబ్బులు తీసుకుని ఇంటివైపు నడుస్తుంటారు. అక్కా, ఈ సగం కూలీ డబ్బులతో మనం బతికేదెలా? నేను అదే ఆలోచిస్తున్నాను చెల్లి. ఈ విషయం ఆ చిన్నయ్య బాబుగారు మనం కారం మెతుకులు తినకముందు చెప్పినా బావుండు. రాత్రికి ఆ కారం మెతుకులు తిని పడుకునేవాళ్లం. అక్కా, ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళి చేసేది ఏం లేదు కదా.
అవును చెల్లి, పని కోసం మనకు తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి పనివ్వమని అడుగుదాం. ఈ సగం పూట వెళ్ళి మనకు పనివ్వమని అడిగితే ఎవరిస్తారు చెప్పు? అడగకుండా ఉంటే పనులు మన దగ్గరికి రావు కదక్కా. సరే చెల్లి, నీ మాట కాదని నేనెందుకంటాను చెప్పు, వెళ్ళడుగుదాం పదా. అక్కా చెల్లెలు కలిసి అలా నడుచుకుంటూ పని కోసం వెతుకుతూ ఉంటారు. అలా సమయం గడుస్తూ ఉంటుంది. కాని అక్కా చెల్లెలకి పని ఎక్కడా దొరకదు. చీకటి పడుతూ ఉండగా అలసిపోయి ఇంటికొస్తారు. ఆకలిగా ఉండటంతో ఇంట్లోని గిన్నెలని చూశారు. ఖాళీగా కనిపించాయి. ఇద్దరూ నీళ్లు తాగారు. నన్ను మన్నించు చెల్లి. అక్కా, ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నావు, నన్ను మన్నించమంటున్నావు. ఏం జరిగింది? ఎందుకలా మాట్లాడుతున్నావు? ఉన్న ఒక్కగానొక్క చెల్లివి, నీకు కడుపు నిండా రెండు పూటల అన్నం పెట్టలేకపోతున్నాను. అది తలుచుకుంటేనే బాధగా ఉంటుంది. అక్క, ఇంకెప్పుడు నాకు ఈ మన్నింపులు చెప్పకు. ఉంటే నువ్వు పెట్టవా ఏంటి అంటూ గోడకున్న క్యాలెండర్ను చూసింది. ఒక తేదీ మీద గుండ్రంగా గీసుంటుంది. అక్క, ఒకసారి క్యాలెండర్ని చూడు. Chandrika క్యాలెండర్ని చూసింది. గుండ్రంగా గీసిన తేదీ కనిపించింది. చెల్లి, ఆ తేదీ వరకు మనకు ఐదు వేలు కావాలి. అవునక్కా, అందుకే నేను నిన్ను క్యాలెండర్ చూడమని చెప్పింది. కాని చెల్లి, మనం ఐదు వేలు సంపాదించడానికి ఐదు రోజుల టైం మాత్రమే ఉంది. అవునక్కా, కాని ఐదు రోజుల్లో ఐదు వేలు సంపాదించడం ఎలా చెప్పు? ఇక నిద్ర పట్టదు చెల్లి. నాకు మాత్రం పడుతుందా అక్కా? గుండెల్లో దిగులు పట్టుకుంది. ఐదు రోజులు ఐదు వేలు, వామ్మో! రోజుకు వెయ్యి రూపాయల పని చెయ్యాలి మనం. చెయ్యడానికి మనం సిద్ధంగా ఉన్నా మనకు పనిచ్చేవాళ్ళు కావాలి కదా చెల్లి. అక్క, ఏది ఏమైనా రేపు మనం పనికి అందరి దగ్గరికి వెళ్దాం, పని ఇవ్వమని అడుగుదాం. సరే చెల్లి, ఐదో రోజున ఐదు వేలు లేకుంటే. హరిత ఏం మాట్లాడకుండా మంచంలో పడుకుంది. Chandrika మాత్రం పడుకోకుండా కావలసిన ఐదు వేల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. మరుసటి రోజున అక్కా చెల్లెలు కలిసి పని కోసం తిరుగుతూ ఉండగా కొబ్బరి తోటలో నిలబడి పనివాళ్ల కోసం చూస్తున్న గయ్యాలి సరోజమ్మ కనిపించింది. అక్క, కొబ్బరి తోటలో గయ్యాలి సరోజమ్మ పనివాళ్ల కోసం చూస్తున్నట్టుంది. వామ్మో చెల్లి, ఆ గయ్యాలి సరోజమ్మతో మనం గెలవలేం. అలా అనుకుంటే మనకు ఐదు వేలు ఎలా వస్తాయక్కా? ఈ రోజు ఇలా గడుస్తూనే ఉంది. ఇంకో నాలుగు రోజులే ఉన్నాయి. మనకు ఐదు వేలు ఖచ్చితంగా కావాలి. సరే చెల్లి, ఇద్దరం వెళ్లి పని గురించి, మనకు కావలసిన ఐదు వేల గురించి మాట్లాడదాం. ఇద్దరూ కలిసి సరోజమ్మ దగ్గరకు వచ్చారు. ఏమిటే అక్కా చెల్లెలు కలిసి నా తోటలోకొచ్చారు? అది అది అలా కాదు గయ్యాలత్తా.
ఎవరే గయ్యాలి? గయ్యాలి అంటే కనుగుడ్లు తీసి గోళీలాడుకుంటాను. అత్తా, నువ్వు పని వాళ్ళ కోసం చూస్తున్నట్టున్నా. అవునే హరిత, అర్జెంటుగా కొబ్బరికాయలను దించాలి. ఇప్పుడు ట్రక్ వస్తుంది, లోడెక్కించి పంపించాలి. అత్తా, ఎంతమంది కూలీలు? కూలీ డబ్బులెంత? ఇద్దరు కూలీలు, తోట మొత్తం కొయ్యాలి, మూడు వేలిస్తాను. అత్తా, తోట మొత్తం అంటున్నావు, పైగా ఇద్దరు కూలీలు అంటున్నావు, కానీ కూలీ డబ్బులు సరిపోవత్తా, ఐదు వేలు కావాలి. నీ అమ్మ కడుపు మాడా, పెద్దవాళ్లే నాతో మాట్లాడటానికి భయపడతారు. అలాంటిది నువ్వు నాతో నేనిచ్చే డబ్బులు సరిపోవడం లేదని చెప్పేంత పెద్దదానివయ్యావా? అలా కాదత్తా, పెద్దదానివి, పెద్ద మనసు చేసుకో. కొబ్బరికాయలు కోసేటప్పుడు ఎంత కష్టం ఉంటుందో నీకు తెలీదా చెప్పు? అర్థం చేసుకో అత్తా. ఎంత అర్థం చేసుకున్నా అంతకంటే ఎక్కువ డబ్బులు ఇవ్వలేను Chandrika. అలా కాదత్తా, కాయలు మాత్రం కోసినందుకే మూడు వేలు ఇస్తానని అంటున్నావా? ఎవరే మీరు? కాయలు కోయాలి, లోడ్ చెయ్యాలి, అప్పుడే కదా కూలీ డబ్బులు మూడు వేలిచ్చేది. అలా అయితే మనకు గిట్టుబాటు కాదు. పద చెల్లి, అత్త మాట్లాడుకున్న వాళ్ళకి ఎక్కువ డబ్బులిస్తానని ఎవరో చెప్పుంటారు, వాళ్లతో వెళ్ళిపోయుంటారు. మనం మన ఇంటికి వెళ్దాం. ఏదో తెలిసిన అత్త కదా అని సహాయం చేద్దామని అనుకున్నాం, కానీ నువ్వు ఏమాత్రం కొంచెం కూడా పెంచడం లేదు. అత్త, నువ్విచ్చే డబ్బులు నచ్చకనే ఎవరు నీ దగ్గర పని చేయటానికి రావడం లేదు. మేము కూడా పోతే మీకు మరింత ఇబ్బంది అవుతుంది. అసలే లోడ్ అంటున్నావు, అర్జెంట్ అంటున్నావు. సరోజమ్మ క్షణం పాటు ఆలోచించి, సరేలే అక్కా చెల్లెళ్ళు, మీరు కోరినట్టుగా ఐదు వేలు మీకే ఇస్తాను. మూడు రోజుల్లో తోట మొత్తం కొయ్యాలి. ఏ రోజున కోసిన కాయలు ఆ రోజున లోడ్ చేయాలి. ఒక్క కాయ మిగిలినా డబ్బులు రావు, గుర్తుపెట్టుకోండి. అలాగే అత్తా, ముందు రెండు వేలు ఇవ్వత్తా. సాయంత్రం పనయ్యాక ఇస్తాన్లే Chandrika, పనిచేయండి. సరోజమ్మ తోటలో నిలబడి అక్కా చెల్లెళ్లను చూస్తూ ఉంటుంది. ఇద్దరు చెరొక కొబ్బరి చెట్టెక్కి కొబ్బరికాయలు కోయటం మొదలు పెడతారు. అలా సమయం గడుస్తూ ఉంటుంది. సరోజమ్మ చూస్తూ ఉండగానే అక్కా చెల్లెళ్ళు కొబ్బరికాయలను చకచకా కోస్తుంటారు. చీకటి పడుతుండగా ట్రక్ వచ్చింది. చకచకా ట్రక్లోకి వచ్చారు. అలా మూడు రోజుల్లో కాయలను కోసి లోడ్స్ ఎక్కించారు. మొత్తం రాత్రి పగలు పనిచేసి మూడు రోజుల్లో పని పూర్తి చేశారు. ఇదిగో మనం మాట్లాడుకున్నట్టుగా ఐదు వేలిస్తున్నాను. అక్కా చెల్లెలు సంతోషంగా ఆ డబ్బులను తీసుకుని రజనీకాంత్ గారు నటించిన కూలీ మూవీకి వెళ్లారు. థియేటర్ ఫుల్గా ఉంది. ఇద్దరు కలిసి నాలుగు వేలు పెట్టి టికెట్స్ కొని మూవీకి వెళ్లారు. మూడు గంటల తర్వాత థియేటర్ నుంచి బయటకొచ్చారు. కూలీ మూవీ పబ్లిక్ టాక్కి వచ్చిన ఒక యూట్యూబ్ ఛానల్ మైకు పట్టుకుని అక్కా చెల్లెలని అడిగారు. హలో అండి, నమస్తే. కూలీ మూవీ ఎలా ఉంది? Super duper hit, bumper hit. Rajinikanth గారు భలే చేశారు. ఇలా ఈ వయసులో యాక్టింగ్ కానీ, డైలాగ్ చెప్పడం కానీ, స్టైల్గా నవ్వడం కానీ, నడవడం ఏదైనా కానివ్వండి, అద్దిరింది. మీరు మేమిద్దరం అక్కా చెల్లెళ్ళం, Chandrika, హరిత.
మాకు తెలివచ్చినప్పటినుంచి మేము రజనీకాంత్ గారికి వీరాభిమానులం. వారి సినిమా ఉందంటే చాలు ఆ తేదీని క్యాలెండర్లో రౌండ్ చేసుకుంటాం. ఇలా రిలీజ్ రోజున మొదటి ఆటలో మొదటిసారిగా మేం సినిమా చూడకుండా ఉండలేం. మేం పేదవాళ్లం కావచ్చు, కానీ రజనీకాంత్ గారి పట్ల చూపించే అభిమానానికి కాదు. కూలీ సినిమా మాత్రం సూపర్ హిట్ అని అక్కా చెల్లెలు అక్కడి నుంచి ఇంటికొస్తారు. గిన్నెలు ఖాళీ, సరుకులు లేవు. ఏం చేద్దామక్కా? ఏముంది చెల్లి, రాత్రి పగలు కష్టం చేసి మన అభిమాన హీరో రజనీకాంత్ సినిమా చూసేశాం. డబ్బుల్లేవు. ఇప్పుడు మనం నీళ్లు తాగి మళ్లీ పని వెతుకుతూ వెళ్లాల్సిందే. అక్కా చెల్లెలు నీళ్లు తాగి పని కోసం వెతకడం మొదలుపెట్టారు. చంద్రయ్య కమల దంపతులు వర్షంలో తడుస్తూ రోడ్డు మీద గొడవ పడుతూ ఉంటారు. తమ పదేళ్ల కూతుర్లు Chandrika, హరిత ఒక చెట్టు కింద వణుకుతూ భయం భయంగా వాళ్ళని చూస్తుంటారు. ఇలా చూడండి, ఈ పేదరికం బతుకును నేను బతకలేను. మీరు బాగా డబ్బు సంపాదించి నన్ను మహారాణిలా చూసుకుంటారనే నమ్మకంతో ఇద్దరు పిల్లలు పుట్టేంత వరకు కాపురం చేశాను. ఇక నీ వల్ల నేనెప్పటికీ మహారాణిని కానని, పని మనిషినవుతానని తేలిపోయింది. ఇక ఒక్క క్షణం కూడా ఉండను. నేను వెళ్ళిపోతున్నాను.
వద్దు కమలా, నా మాట విను. మన కూతుర్లని తల్లి లేని పిల్లల్ని చేయొద్దు. ఇంటికి వెళ్దాం పద కమలా.
నేను రానంటే రాను. భర్తని నెట్టేసి కమల ఆటో ఎక్కి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఒక్క నిమిషం ఆగి చూస్తే తెలిసేది కమలకి, తను నెట్టేసిన భర్త ఒక రాయి మీద పడి అక్కడికక్కడే చనిపోయాడని. ఆ విషయం తెలుసుకుని అక్కా చెల్లెళ్ళు ఎంతో ఏడుస్తుంటారు. వాళ్ల మేనత్త సహాయంతో మరుసటి రోజున అంత్యక్రియలు పూర్తి చేస్తారు. ఇలా చూడండే, మిమ్మల్ని నా ఇంట్లో పెట్టుకుని పోషించడానికి మీ నాన్న ఆస్తులివ్వలేదు, డబ్బుల కట్టలు ఇవ్వలేదు. ఎలాగూ ఇల్లుంది కదా, వెళ్ళి ఆ ఇంట్లో ఉండండి. మీ తిండిని మీరే సంపాదించుకోండి, వెళ్ళండి. అలాగే అత్తయ్య. అత్తయ్య కాదే, మేనత్త అని పిలవాలి. మేం మా ఇంటికి వెళ్తాం మేనత్త. హరితని తీసుకుని తమ ఇంటికొచ్చింది. అక్క, ఆకలిగా ఉంది. చెల్లి, నువ్వింట్లోనే ఉండు, నేను వెళ్ళి తినడానికి ఏమైనా తీసుకొస్తాను. నేను నీతో పాటు వస్తానక్కా. Chandrika హరిత కలిసి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటే రోడ్డు మీద భోజనం అమ్ముతుండడం కనిపించింది. అక్కడికి వచ్చారిద్దరు. బాబాయ్, ఏదైనా పని ఉంటే చెప్పండి, నేను పని చేస్తాను.
నువ్వు ఆడపిల్లవు తల్లి. ఆడపిల్లల్ని నేను పనిలో పెట్టుకోవాలని అనుకోవడం లేదు. అయినా నువ్వు ఈ పని చేయలేవులే. నీకేం కావాలో చెప్పు, నేను ఇస్తాను కదా. కడుపు నిండా తినండి.
నేను పని చేయకుండా ఏం తీసుకోనండి. నాకు పని చెప్పండి, నేను పని చేస్తాను. నా చెల్లికి అన్నం పెట్టండి, బాగా ఆకలిగా ఉందంట.
సరే, నీకు పని ఇస్తానులే.
Chandrika అలా అక్కడ పనిచేస్తూ హరితకి అన్నం పెట్టిస్తుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి.
Chandrika ఆ పెద్దాయన దగ్గర పనిచేస్తూ ఉంటుంది. Chandrika చికెన్ బిర్యానీ చేయడంలో మంచి పేరును సంపాదించుకుంది. హరితని డాక్టర్ చదివిస్తూ ఉంటుంది. జోరుగా పడుతున్న వర్షంలో ఎక్స్ప్రెస్ ట్రైన్ ప్రయాణికుల్ని తమ గమ్యం వైపు తీసుకెళ్తూ ఉంటుంది. ఆ ట్రైన్లో ఐదు వందల మంది తినగల పెద్ద బిర్యానీ హాండీని Chandrika నెత్తిన పెట్టుకుని వేడి వేడి చికెన్ బిర్యానీ, ఇంట్లో స్వయంగా తయారు చేసిన స్వచ్ఛమైన బిర్యానీ అంటూ అమ్మడం మొదలుపెట్టింది. అన్నయ్యలు, అక్కయ్యలు, చిన్నారి చెల్లెళ్ళు, వేడివేడి చికెన్ బిర్యానీ తీసుకోండి. ఇంటి దగ్గర అన్ని మసాలాలతో ఎంతో రుచిగా నేనే స్వయంగా తయారు చేసిన బిర్యానీ. ప్లేటు నూట ఇరవై రూపాయలు మాత్రమే. ట్రైన్ మొత్తం చికెన్ బిర్యానీ వాసన వస్తుండటంతో బిర్యానీ ప్రియులు తట్టుకోలేకపోయారు. ట్రైన్ బయట చూడచక్కని వర్షం, ట్రైన్ లోపల తినగలిగిన వేడివేడి రుచికరమైన చికెన్ బిర్యానీ. ప్లేటు నూట ఇరవై రూపాయలు మాత్రమే. కమ్మని బిర్యానీ కడుపు నిండా తినండి అంటూ అమ్మడం మొదలుపెట్టింది. తీసుకుని తింటున్న వాళ్ళలో కొందరు, అమ్మా చికెన్ బిర్యానీ బావుందని, అక్క నీ చేతి వంట చాలా బావుందని కొందరు మెచ్చుకుంటారు. నూట ఇరవై రూపాయలకు చక్కని చికెన్ బిర్యానీ పెట్టావు తల్లి, నువ్వు చల్లగా ఉండాలని దీవిస్తుంటారు. Chandrika ఎంతో సంతోషంతో ఆ ట్రైన్ మొత్తం తిరుగుతూ చికెన్ బిర్యానీని పూర్తిగా అమ్మేసింది. ఆ రోజు చీకటి పడుతుండగా వర్షంలో గొడుగు సహాయంతో ఇంటికొచ్చింది. తన కోసం కిటికీ దగ్గర నిలబడి ఎదురు చూస్తున్న హరిత తన అక్కొచ్చిందని సంతోషపడుతూ తలుపు తెరిచింది. చెల్లి, ఈ డబ్బులను లెక్కబెట్టు. బిర్యానీకయ్యే ఖర్చును పక్కన పెట్టి వచ్చిన లాభాన్ని బుక్లో రాసి చెక్కపెట్టెలో పెట్టు. సరే అక్కా. హరిత ఆ డబ్బులు తీసుకుంది. అలా రోజు గడిచింది. మరుసటి రోజున Chandrika బిర్యానీ చేస్తూ ఉంటుంది. హరిత ఇంట్లోని టేబుల్ దగ్గర కూర్చుని చదువుకుంటుంది. అందగాడైన సుందర్ అప్పుడే వికసించిన గులాబీ పువ్వుతో ఆ ఇంటికొచ్చాడు. వచ్చింది సుందర్ అని హరితకి అర్థమైంది. అక్క, ఆ సుందర్ మళ్ళీ వచ్చినట్టున్నాడు. నేను తీసుకుంటాను చెల్లి, నువ్వు చదువుకో. ఏం చెప్తావో ఎలా చెప్తావో నాకు తెలీదక్కా. సుందర్ ఇంకోసారి లవ్ అంటూ మనింటికి రాకూడదు, నా వెంట పడకూడదు. నువ్వెంత చెప్పినా ఈసారి నేను వినను. వాడు దారిలో కలిసి ఫీల్ my love అంటూ అల్లరి చేస్తే మాత్రం నా చెప్పు దెబ్బ చూపిస్తాను. అంత పని చేయొద్దు చెల్లి, అసలే రోజులు బాగాలేవు. నువ్వలా చేస్తే సుందర్ మరింతలా రెచ్చిపోయి యాసిడ్ పోయడమో కత్తితో దాడి చేయడమో చేస్తాడు. గాయపడేది మనం, ప్రాణాలు పోగొట్టుకునేది మనం. అది నాకిష్టం లేదు. సుందర్ లవ్ అంటూ నా వెంట పడుతుంటే నేనెలా చదవగలను? డాక్టర్ కావాలన్న నాన్న కోరికని ఎలా తీర్చగలను? నువ్వే చెప్పక్కా. చెల్లి, సుందర్ ఆకతాయి కుర్రాడు. అతని లవ్ నిజం కాదు. నేను తనకు తగిన విధంగా బుద్ధి చెప్తాను. ఇంకెప్పుడు లవ్ అంటూ నీ దగ్గరికి రాడు. అంతలా ఏం ప్లాన్ చేశావక్కా?
చెప్పడం ఎందుకు చెల్లి, ఇప్పుడు చూపిస్తాను చూడు. Chandrika తలుపు తెరిచింది. గులాబీ పట్టుకుని నవ్వుతూ నిలబడిన సుందర్ కనిపించాడు. అక్కా చెల్లెళ్ళు బయటికొచ్చారు.
Hi Haritha, I love you.
Sundar, నీకు హరితకి పెళ్లి చేయాలని నాకు కూడా ఉంది. కాకపోతే తన మెడిసిన్ ఇంకా కంప్లీట్ కాలేదు కదా అని ఆలోచిస్తున్నాను.
మ్యారేజ్ తర్వాత నేను చదివిస్తాను.
నేను అదే చెప్పాను సుందర్, కాని నా చెల్లి నమ్మడం లేదు.
హరిత, నీకు నమ్మకం కలగాలంటే ఏం చేయాలో చెప్పు. నేను నిన్ను మనసారా ప్రేమిస్తున్నాను.
హరిత సిగ్గుపడుతూ తలదించుకుంటుంది. సుందర్, హరిత మెడిసిన్ చదువుతున్న విషయం నీకు తెలుసు కదా?
తెలుసు Chandrika. హరితకి నమ్మకం కలిగించాలంటే ఏం చేయాలో అది చెప్పండి. నేను స్పీడ్గా ఆ పని పూర్తి చేసి హరితను పెళ్లి చేసుకుంటాను.
వస్తున్నా వస్తున్నా, అక్కడికే వస్తున్నాను సుందర్. చెల్లి ఫీజు మూడు లక్షలు పెండింగ్ ఉంది. ఆ డబ్బు నువ్వు కట్టేస్తే.
ఇక నుంచి హరిత నా సిస్టర్.
పరుగు పెట్టాడు. అది చూసి అక్కా చెల్లెళ్ళు సరదాగా నవ్వుకుంటారు. ఆ రోజు కూడా Chandrika ట్రైన్ బిర్యానీ అమ్మడం మొదలుపెట్టింది. అడిగిన వాళ్ళకి బిర్యానీ ఇస్తూ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటుంది. విండో సీటు దగ్గర కూర్చున్న రాహుల్ కమ్మని సువాసన వస్తుంటే ఇక ఆగలేకపోయాడు. Chandrika ని పిలిచి ఒక ప్లేట్ తీసుకున్నాడు. చకచకా తింటూ ఉంటాడు. అదే చివరి భోగి కావడంతో Chandrika అక్కడే ఉంటుంది.
అక్క, ఈ బిర్యానీ మీరే చేశారా?
అవును తమ్ముడు. ఏ బాగాలేదా?
హోటల్ కంటే చాలా బెటర్గా ఉంది. టేస్ట్ అయితే యమ్మీ. మీ చేతుల్లో ఏదో మహతి ఉంది అక్క.
చాలా సంతోషం తమ్ముడు. నా చెల్లి డాక్టర్ చదువు కోసం ఈ బిర్యానీ నేర్చుకున్నాను. ఇప్పుడు అది నాకు గౌరవం ఇచ్చింది. నా చెల్లిని డాక్టర్ చదివేలా చేస్తుంది.
వావ్, మీరు బిర్యానీ అమ్ముతూ మీ చెల్లిని డాక్టర్ చదివిస్తున్నారా? గ్రేట్. డాక్టర్ చదవాలంటే చాలా డబ్బులు కావాలి కదా.
అవును తమ్ముడు, నేను పడాల్సిన కష్టం పడుతున్నాను తమ్ముడు. చెల్లి కూడా చాలా బాగా చదువుకుంటుంది
అక్క, ఒక ఫుడ్ డెలివరీ యాప్కి మీ బిజినెస్ చెప్తాను. ఎక్కువ మందికి మీ బిర్యానీ రుచి చూపించవచ్చు, ఇంకా ఎక్కువ డబ్బులు కూడా సంపాదించవచ్చు.
అని వివరంగా చెప్పాడు. ఒక ఫుడ్ డెలివరీ యాప్లో భాగస్వామ్యం కలిపాడు. అదే విషయాన్ని ఇంటికొచ్చి హరితకి చెప్పింది. హరిత సంతోషించింది. మంచి చోటు చూసుకుని అక్క ట్రైన్ బిర్యానీ అనే పేరుతో ఒక బిర్యానీ సెంటర్ ఏర్పాటు చేసింది. రైలు ప్రయాణికులకు ముందుగానే ఆర్డర్ తీసుకుని స్టేషన్ల వద్ద డెలివరీ ఇవ్వడం మొదలుపెట్టింది Chandrika. నలుగురికి పని ఇచ్చే స్థితొచ్చింది. ఇక హరిత బాగా చదువుకుని డాక్టర్ పట్టా తీసుకుంది. Chandrika ఎంతో సంతోషించింది. మెడికల్ ఆప్రాన్ వేసుకుని మెడలో స్టెథోస్కోప్తో ఉన్న చెల్లి హరితని తీసుకుని తల్లిదండ్రుల ఫోటో దగ్గరకొచ్చింది. నాన్నా, నీ కోరిక మేరకు ఎంత కష్టమైనా చెల్లిని డాక్టర్ని చేశాను. ఇప్పుడు హరిత చంద్రయ్య కూతురు కాదు, Chandrika చెల్లెలు కాదు, డాక్టర్ హరిత. పైనుంచి దీవించు నాన్నా. ఇద్దరూ దండం పెట్టుకున్నారు. Chandrika ఒకసారి తన ఊరి జాతీయ మహిళా శక్తి అవార్డు కూడా అందుకుంది.
ఇప్పుడు కూడా ట్రైన్లో వేడివేడి బిర్యానీ అని పిలిచే Chandrika గొంతు వినగానే ప్యాసింజర్లు తల తిప్పి చూస్తారు, సంతోషిస్తారు. ఒరే, ఇదిగో మన బిర్యానీ అక్క వచ్చిందిరా అని చిరునవ్వుతో ఆహ్వానిస్తారు. ఒక అత్తగారన్నట్టు ఒక పేద మహిళ వంటను ఆయుధంగా మార్చుకుని సమాజంలో గౌరవం సంపాదించడం అంటే చాలా గొప్ప విషయం. ఒక నైపుణ్యం, కాస్త ధైర్యం ఉంటే మహిళలకే కాదు, ఏ మనిషికైనా ఎదుగుదల సాధ్యమే. అడ్డంకులెప్పుడూ వస్తాయి, కానీ పట్టుదల ఉంటే ప్రతి ట్రైన్ స్టేషన్ ఓ కొత్త అవకాశమవుతుంది.